భారత వాతావరణ శాఖ IMD కీలక అప్డేట్ ప్రకటించింది. ఋతుపవనాలు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ప్రవేశించాయి. ఇప్పటికే అతి భారీ వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. రాయలసీమలో బనగానపల్లిలో 17 సెంటీమీటర్ల కుండపోత వర్షం కురిసింది. తెలంగాణలోనూ అనేక ప్రాంతాల్లో 3 నుంచి 5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాబోయే 5 రోజుల్లో తెలంగాణలో అన్ని జిల్లాల్లో, ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 90% ప్రాంతాల్లో 2 నుంచి 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో రాయలసీమలో విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఋతుపవనాలకు తోడు అల్పపీడన ద్రోణి కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ రెండు కలిసి రాబోయే 5 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా ఒక 3 నుంచి రాబోయే 5 రోజుల్లో 12 సెంటీమీటర్లు గరిష్టంగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే కుండపోత కూడా కురిసే అవకాశం ఉంది. ఉరుములు, మెరుపులు, పిడుగులు పడే ప్రమాదం ఉంది. వ్యవసాయ పనులు చేసుకుంటున్న రైతులు, కూలీలు మాత్రం చెట్ల కిందకు పరిగెత్తవద్దు ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు. రాబోయే కొద్ది రోజుల్లో వాతావరణంలో వచ్చిన మార్పులపై మరో వీడియో చేస్తున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.